23వ కీర్తన 4వ వచనములో, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించుగాక.
ఆమేన్.
దావీదు రాసినటువంటి కీర్తనలు మనం గమనించినట్లయితే మొదటి వచనంలో యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. దేవుడు కాపరిగా ఉన్నప్పుడు, దేవుడే నీకు కాపరిగా ఉన్నప్పుడు 4వ వచనంలో గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. ఏ అపాయం వచ్చినా నేను భయపడను అంటున్నాడు దావీదు. అంటే దావీదుకి ఎవరు కాపరిగా ఉన్నారు? దేవుడు కాపరిగా ఉన్నాడు. దేవుడు కాపరిగా ఉన్నప్పుడు అపాయం వచ్చినను గాఢాంధకారపు లోయలలో, అంటే అంధకారము, చుట్టూ అంధకారము కనిపించదు, అంటే అడుగు తీసి అడుగు కూడా వేయలేము, ఏమి కనిపించలేని స్థితి. అలాంటి స్థితిలో కూడా భయము లేదట, భయము లేదు. అంటే అంధకారపు స్థితి, అపాయకరమైనటువంటి స్థితులు మనం గమనించినట్లయితే దావీదుకి కలిగినటువంటి ఆపదలు ఎన్నో, సౌలు చేతుల్లో ఎన్నోసార్లు సౌలు ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించాడు కదా. అన్ని ప్రయత్నాల్లో కూడా ఎంతో అపాయకరమైనటువంటి స్థితిలో బ్రతికాడు, దాగుకున్నాడు, సౌలుకు కనపడకుండా ఎన్నో మార్లు దాచుకున్నాడు. అంటే ఎన్నో అపాయకరమైన స్థితిలో నుండి కాపాడబడ్డాడు. ఎందుకంటే దేవుడు అతనికి కాపరిగా ఉన్నాడు. మనం గమనించినట్లయితే యోబు యొక్క స్థితిని కూడా, యోబు తనకున్నటువంటి సమస్తాన్ని కోల్పోయాడు. ఇచ్చిన కుమారులను, కుమార్తెలను, ఆస్తులను, సంపదను, గొర్రెలను, మేకలను సర్వము కోల్పోయాడు. కోల్పోయిన తరువాత యోబు దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఒక మాట అంటాడు, నీ తల్లి గర్భములో నుండి దిగంబరిగా
దిగంబరిగా వచ్చాను, దిగంబరిగానే వెళ్ళేతను.
దిగంబరిగానే వెళ్ళిపోతాను. కాబట్టి యెహోవా ఇచ్చెను, యెహోవా
తీసుకొని పోయెను. దేవుని నామం
అంటే ఏ విషయంలో కూడా ఏ విధమైనటువంటి దూషణ చేయలేదు, పాపం చేయలేదు. అంటే సమస్తము కోల్పోయాడు యోబు. మనం గమనించినట్లయితే యోబు గ్రంథం మొదటి అధ్యాయములో 21వ వచనములో, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినే వచ్చితిని, దిగంబరినే అక్కడికే వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకొని వెళ్ళిపోయాడు. అంటే ఆ స్థితి, అంటే గాఢాంధకారపు స్థితి, సమస్తము కోల్పోయాడు కదా, సర్వము కోల్పోయాడు కదా. పోనీ శరీరము బలముగా ఉంటుందంటే బలహీనముగా ఉంటుంది. శరీరం అంతా కూడా కురుపులతో, దురదలతో ఉంటుంది. ఆ స్థితిలో కూడా భయము లేదు, దేవుని యొక్క భక్తి ఉన్నది.